ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు మోస్ట్ ప్రెస్టీజియస్ మూవీ పుష్ప టూ. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా డిసెంబర్ ఐదున సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి సంబంధించి నవంబర్ సెవెంటీన్త్ ఈ సినిమా ట్రైలర్ అయితే వచ్చింది. ఆ ట్రైలర్ కట్ చూస్తుంటే నాకైతే మతిపోయింది. ఆ బీజిఎం చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇక ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారి యొక్క స్ట్రాటజీ యాటిట్యూడ్ మాత్రం ఉంటుంది చూడు, ఒక ఐకానిక్ లెవెల్ అని చెప్పవచ్చు. ఈ మూవీకి భారీ ఖర్చు పెట్టారని చెప్పి మనం చూస్తున్న ట్రైలర్ కట్లోనే అర్థమవుతుంది. అక్కడ కాస్ట్యూమ్స్ అంత ప్రీమియం గా ఉన్నాయి. ట్రైలర్ ఈ విధంగా ఉంటే సినిమా మాత్రం మామూలుగా ఉండదు. ఊచ కోత, కలెక్షన్స్ వర్షం పడుతుంది, మామూలుగా ఉండదు అంతే. సో ప్రజెంట్ ఈ మూవీ థౌసండ్ క్రోర్స్ బిజినెస్ జరిగింది సినిమా కంటే ముందే. సో ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, పుష్ప టూ సినిమా రెండు వేల కోట్లు ఖచ్చితంగా కొడుతుందంతే. పుష్ప టూ మూవీ ట్రైలర్ దాదాపు thirty seven point seven four millions fourteen hours fifty two minutes లోపల. ఆల్ టైమ్ రికార్డ్ అంటే ఇదే. పుష్ప అంటే తగ్గేదేలే అంటూ ఒక సిగ్నేచర్ అయితే ఉంటుంది. కానీ ఆ సిగ్నేచర్కి డబుల్గా పార్ట్ టూ లో మాత్రం వేరే లెవెల్లో పెట్టాడు భయ్య. ఇలాంటి సీన్స్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి. అది ఒక ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారికి సాధ్యం. రీసెంట్ టైంలో ట్రైలర్ లాంచ్ అయితే పాటలో జరిగింది. కట్అవుట్ మాత్రం మామూలు లేదు, వేరే లెవెల్లో భారీ కట్అవుట్ పెట్టేశారు అక్కడ. సో మొత్తానికి అయితే ఈ మూవీ కోసం చాలా వరకు అయితే బడ్జెట్ పెట్టారు. ఈ సినిమా కంటే ముందు దాదాపు డైరెక్టర్స్ అలాగే తమన్, ఎస్ఎస్ తమన్ ఫస్ట్ హాఫ్కి మ్యూజిక్ అందించారంట. ఇంకొక దిమ్మ తిరిగే మ్యాటర్ అంటే ఈ సినిమాకు దాదాపు మూడు వందల కోట్లు మట్టు తీసుకుంటున్నారంట. మామూలు విషయం కాదు రెమ్యునరేషన్ అంటే. సో అదే విధంగా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమా దాదాపు వెయ్యి కోట్లు బిజినెస్ జరిగింది కదా, ఇప్పుడు రెండు వేల కోట్లు ఖచ్చితంగా కొట్టాలంటే కొట్టాలి అంతే. సో అదే విధంగా ఈ మూవీ కోసం చాలా మంది హేటర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు ఈ సినిమాని ట్రోల్ చేయాలని చెప్పి. అట్లాంటి వాళ్ళకు కూడా చూసి మరి వేలు వేసుకొని నోరు మూసుకొని కూర్చోాల్సిందే ఈ ట్రైలర్ చూశాక. మూవీ కోసం బీజిఎం అంటే ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ హాఫ్కి అయితే తమన్ ఇస్తున్నారంట, సెకండ్ హాఫ్కి అయితే అదిరిపోయే మ్యూజిక్ అందించబోతున్నారు. అలాగే పాటను మాత్రం డిఎస్పి అంటే దేవిశ్రీ ప్రసాద్ మాత్రం వేరే లెవెల్ ఇవ్వబోతున్నాడు భయ్యా. ఇంకొక దిమ్మ తిరిగే మ్యాటర్ ఏంటంటే ఈ మూవీలో శ్రీలీల ఐటమ్ సాంగ్ చేస్తుందంట. సాంగ్స్ కాదు, కరెంట్ తీగ ఆమె. ఆ మెలికలకు ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ డ్యాన్స్కి మాత్రం మ్యాచ్ చేయాలంటే చాలా కష్టం. బీజిఎం మాత్రం వేరే లెవెల్. ప్రజెంట్ పుష్ప టూ ట్రైలర్ ఎలా ఉందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.